హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నాలుగు రోజుల క్రితం కురిసిన అతి తీవ్ర వర్షాలతో ముంచెత్తిన వరదల ప్రభావంతో అతలాకుతలమైపోయిన ఆంధ్రప్రదేశ్కు ఇప్పుడు విశాఖ వాతావరణ శాఖ అయితే కనుక మరొకసారి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్కి అతి దగ్గరలో వా మరొక వాయుగుండం అల్పపీడనం ఏర్పడి అది వాయుగుండంగా లేదా తుఫాన్గా మారుతుందని రెండు రోజుల క్రితం అయితే కనుక ఏపీ వాతావరణ శాఖ అంటే విశాఖ వాతావరణ కేంద్రం అయితే కనుక హెచ్చరిక జారీ చేసింది. అనుకున్నట్టుగానే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినప్పటికీ కూడా ఇదే సమయంలో వాతావరణ కేంద్రం అయితే మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఏపీకి వాయుగుండం ముప్పు అయితే తప్పిందని వెల్లడించింది. అయినప్పటికీ కూడా మధ్య బంగాళాఖాతం, ఉత్తర బంగాళాఖాతం మధ్యలో అల్పపీడనం కొనసాగుతోందని, ఇది ఉత్తర దిశగా పయనిస్తోందని తెలిపింది. తొమ్మిదవ తేదీ నాటికి ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలను ఆనుకొని వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. తెలుగు రాష్ట్రాలకి వాయుగుండం ముప్పు తప్పినప్పటికీ కూడా రానున్న మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక అల్లూరి సీతారామరాజు జిల్లా మన్యం, అలాగే పార్వతీపురం మన్యం, అనకాపల్లి, కాకినాడ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక అలాగే వాటితో పాటుగా ఏలూరు, శ్రీకాకుళం, అల్లూరి, పార్వతీపురం జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇదే సమయంలో తెలంగాణ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక బుడమేరు గండిపడిన ప్రాంతంలో కుండపోత వర్షం అయితే పడుతుంది. బుడమేరు గండిపడిన ప్రాంతంలో కుండపోతగా వర్షం కురుస్తూ ఉన్నప్పటికీ కూడా గండి పూడ్చివేత పనులు కంటిన్యూగా కొనసాగుతున్నాయని చెప్తున్నారు. గండి పూడ్చుతూనే మరోవైపు నీటిని కట్టడి చేసేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. మచిలీపట్నం నుంచి వచ్చిన బోట్లను బుడమేరు గండి పడిన ప్రాంతానికి అయితే తరలించారు. తాత్కాలికంగా రేకుల ద్వారా నీటికి అడ్డుకట్ట వేయాలని భావిస్తున్నారు. మరోవైపు గండిపడిన ప్రాంతానికి పెద్ద స్థాయిలో మిలిటరీ అధికారులు కూడా చేరుకున్నారు. ఆరవ మద్రాసు మిలిటరీ బెటాలియన్ నుంచి వచ్చిన నూట ఇరవై మంది అధికారులు, జవాన్లు రావడం జరిగింది. మరికొద్ది సేపట్లోనే మిలిటరీ ఆధ్వర్యంలో గండి పూడ్చివేత కార్యక్రమం అయితే మొదలు కానుందని చెప్తున్నారు అధికారులు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.